అసోంలో వరద బీభత్సం కొనసాగుతోంది. ఆరున్నర లక్షల మందిపై వరదలు ప్రభావం చూపాయి. దిబ్రూగఢ్ జిల్లాలో నీటి ప్రవాహంలో చిక్కుకుపోయిన పదమూడు మంది మత్స్యకారులను భారత వైమానిక దళం కాపాడింది. హెలికాప్టర్ ద్వారా వారిని సురక్షిత ప్రాంతాలకు చేర్చింది. బ్రహ్మపుత్ర నది ప్రమాదకర స్థాయిని మించి ప్రవహిస్తోంది. గువహటిలో నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న దేవతా విగ్రహాలు మునిగిపోయాయి. ఈ ఏడాది వరదలు, కొండచర్యలు విరిగిపడిన ఘటనల కారణంగా అసోంలో నలభై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. లఖింపూర్లోని లక్షా నలభై మూడు వేల మందికి పైగా ప్రజలు ముంపు ప్రాంతంలో చిక్కుకుపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై రెండు పునరావాస శిబిరాల్లో ఎనిమిది వేల మందికి పైగా తలదాచుకుంటున్నారు. కజీరంగా జాతీయ పార్కులోని రెండు వందల ముప్పై మూడు ఫారెస్ట్ క్యాంపుల్లో తొంభై ఐదు నీట మునిగాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, సైన్యం, వైమానిక దళం, స్థానిక యంత్రాంగం సహాయక చర్యలు చేపడుతున్నాయి.